హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మొత్తానికి వచ్చేసేపాటికి ధీరజు క్యాబ్ డ్రైవర్గా జాయిన్ అవుతాడు కదా. కాకపోతే ప్రేమకి కుడికన్ను అదురుతుందని చెప్పేసి ధీరజ్ ప్లీజ్ రా, నేను చెప్పే మాట వినరా, నాకు కుడికన్ను అదురుతుంది, కుడికన్ను అదిరేటప్పుడు బయటికి వెళ్ళావనుకో చెడు జరుగుతుంది అంటారు, కాబట్టి ఈరోజు ఒక్కరోజు వెళ్ళొద్దురా, రేపటి నుంచి వెళ్తూ కానీ ప్లీజ్ రా ధీరజ్ నా మాట వినరా అని చెప్పేసి ప్రేమ ధీరజ్ని బతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్ అంటూ ఉంటాడు, అర్థం చేసుకోవే, ఫస్ట్ రోజు జాయిన్ అయ్యాను, నేను కరెక్ట్ టైంకి వెళ్ళకపోతే వీడికి టైం సెన్స్ లేదు, వీడి టైంకి వచ్చేటట్లేడు అనేసి నన్ను జాబులోంచి తీసి పక్కన పడేస్తారు. కాబట్టి నీ కుడి కన్ను అదిరినా కుడి కన్ను పోయినా సరే నేను మటుకు జాబ్కి వెళ్ళాల్సిందే, నన్నైతే ఆపొద్దు అని చెప్పేసి ఇంకా గట్టిగా ధీరజ్ చెప్తూ ఉంటాడు. చెప్పి వెళ్ళబోతూ ఉంటే ప్రేమ, రే నీకు ఎన్నిసార్లు చెప్పాలి, చెప్తున్నాను కదా కుడికన్ను అదిరేటప్పుడు బయటికి వెళ్ళకూడదు అని చెప్పేసి, కాబట్టి నువ్వు వెళ్ళమాకు అనేసి అంటూ ఉంటే నేను చెప్పేది నువ్వు విను, నేను మటుకు వెళ్ళాల్సిందే అనేసి ఇద్దరి మధ్య గొడవ కాసేపు జరుగుతుందనమాట. ధీరజ్ ఏమో ప్రేమను వద్దు కాదు అని చెప్పేసి వెళ్ళబోతుంటాడు. ప్రేమేమో నా కుడి కన్ను అదురుతుంది నువ్వు వెళ్ళొద్దు అని చెప్పేసి ప్రేమ మొత్తానికి ధీరజ్ను కొరికినా సరే ధీరజ్ మటుకు ఆగడనమాట. ఇంకా ప్రేమను నెట్టేసి గబగబా గబగబా ఇంట్లో నుంచి వస్తూ ఉంటే అప్పుడే ఇంట్లో నడిపి కోడలు నర్మద ఇంకా మన బుజ్జమ్మ అందరూ కూర్చొని ఉంటారు. వీళ్ళిద్దరు గొడవతోటి ఏమైందిరా చిన్నోడా, ఏమైంది, ఎక్కడికి రా, ఏంట్రా మీ ఇద్దరు గొడవ అనేసి ఎంతసేపు అడుగుతూ ఉన్నా సరే ధీరజు ప్రేమ ఇద్దరు కొట్టుకోవటం సరిపోద్ది తప్ప అక్కడ జరిగే సీన్ ఎవరికి ఏం చెప్పరనమాట. ఇంకా సేపటికి ఇంకా ధీరజ్ వెళ్ళిపోబోతూ ఉంటే ప్రేమ గుమ్మానికి చేతులు రెండు అడ్డు పెట్టి, చూడత్తయ్య నాకు కుడికన్ను అదురుతుంది, కుడికన్ను అదిరేటప్పుడు బయటికి వెళ్తే మంచిది జరగదు అని చెప్పేసి మీరే కదా చెప్పారు నాకు అనగానే, అవునవును కుడికన్ను అదిరేటప్పుడు బయటికి వెళ్ళకూడదు, మంచి జరగదు, ఏంటంటే నాకు ఒకసారి కుడికన్ను అదురుతూ ఉందా, నేను వంట చేస్తూ ఉంటే కూరంతా మాడిపోయింది, అందుకే కుడికన్ను అదిరేటప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట అమాయకంగా. అప్పుడు నడుపు కోడలు నర్మద అంటూ ఉంటుంది, అమ్మ అత్తమ్మ ఇప్పుడు కుడికన్ను అదురుతూ ఉంటే కూర మాడిపోయింది, అన్నం పొంగిపోయింది, ఇది కాదమ్మా, ఏదైనా జరగరాంది చెడు జరిగితే దాని గురించి పట్టించుకోవాలి తప్ప ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి అసలు ఎవరైనా పట్టించుకుంటారా అని చెప్పేసి, అయినా కూడా ధీరజ్ ప్రేమ చూడు అంత బతిమలాడి నీకోసమే కదా చెప్తుంది, కాబట్టి వెళ్ళమాకు ప్లీజ్, ఇవాళ ఒక్కరోజు ఉండు, రేపంటే వెళ్ళు అంటూ ఉంటే, ఏంటో దినా నువ్వు కూడా, నాకు అక్కడ టైం అయిపోతుంది, ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసుకున్న వాళ్ళు లేట్గా వెళ్ళాను అనుకో నన్ను తిట్టిపోస్తారు, కాబట్టి మీరు ఎవరు పట్టుకున్నా సరే నేను వెళ్ళేది వెళ్ళేది అని చెప్పేసి వెళ్ళిపోబోతూ ఉంటే ఇంకా ఆ ధీరజ్ని నడిపికోడలు నర్మదా ప్రేమ ఇద్దరు చెరో చేపట్టుకొని లాగుతూ ఉంటే, ఈ ప్రేమనేమో వాళ్ళత్త లాగుతూ ఉంటే అక్కడంతా గందరగోళం జరుగుతూ ఉంటుంది. ఈ రామరాజు గారికి అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు వాళ్ళందరూ అలా కొట్టుకుంటున్నారో అర్థం కాక, బుజ్జమ్మ ఏంటి అక్కడ అందరూ ఏంటి అంత గోల గోల చేస్తున్నారు, ఏమైంది అని చెప్పేసి రామరాజు గారు బుజ్జమ్మని అడుగుతూ ఉంటే అప్పుడు ధీరజ్ చెప్తాడనమాట, నేను వెళ్ళి చెప్తాలేమ్మా అని చెప్పేసి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. ఏమైందిరా ఏంటి గొడవ అనగానే, నాన్న నేను క్యాబ్ డ్రైవర్గా ఈ రోజు నుంచి జాయిన్ అయ్యాను అనగానే, ఏదైతే ఏమైందిలే, ఆ పని అయితే ఏమైంది, ఈ పని అయితే ఏంది, నువ్వేం బాగుపడతావా పెడతావా, నువ్వు చేసే పని అసలు పైకి ఎదిగే పనే కాదు, అలాంటప్పుడు ఏ పని చేస్తే ఏమైంది అన్నట్టుగా రామరాజు గారు అంటూ ఉంటారనమాట. ఇంకా మాటలకు పాపం ధీరజ్ కొంచెం నొచ్చుకుంటాడు. ఇదేంటి పని చేయనన్ని రోజులు పని చేయలేదని తిట్టాడు నాన్న, పని చేస్తూ ఉంటేనేమో ఏ పని చేసినా నువ్వు పైకి రావని తిడుతున్నాడు, అసలు నాకు ఇంట్లో విలువే లేదు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడనమాట పాపం. ఇంకా రామరాజు గారు ధీరజ్ని అలా తిడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు ఏమీ అనలేక పాపం ధీరజ్ బాధపడుతూ ఉంటే ధీరజ్ వైపు చూసి బాధపడుతూ ఉంటారు. ఇంకా ధీరజ్ ఎదురేం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా నడిపికోడలు నర్మద ప్రేమ ఏదో మాట్లాడబోతూ ఉంటే ప్రేమను తీసుకుని నర్మద ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు బుజ్జమ్మని చూసి రామరాజు అంటాడనమాట, చూసావా బుజ్జమ్మ, వాడు వర్క్కి వెళ్తున్నప్పుడు వెళ్ళొస్తా నాన్న అని కూడా చెప్పకుండా ఎలా వెళ్ళిపోయాడో అని చెప్పేసి ఇంకా రామరాజు గారు బుజ్జమ్మకి ధీరజ్ గురించి చెప్తూ ఉంటే అప్పుడు బుజ్జమ్మ అంటూ ఉంటుంది, అంటే అన్నాను అంటారు కానీ వాడు పాపం వెళ్తున్నాను ఇవాళ బయలుదేరి ఫస్ట్ రోజు నాన్న అంటే వెళ్ళిరా నాన్న జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్తారా, లేదంటే నువ్వు ఏ పని చేసినా పైకి రావు కదా, ఏ పని అయితే వెళ్ళి అయితే ఏమి వెళ్ళు అని చెప్పేసి ఇలా తిట్టిపోస్తారా అని చెప్పేసి ఇంకా పాపం రామరాజు గారిని ఇంకా బుజ్జమ్మ తిడుతూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే రామరాజు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెంటనే అప్పుడు బుజ్జమ్మను పట్టుకొని వాళ్ళ తమ్ముడు తిరుపతి ఉంటాడు కదా, అక్క ఇలాంటి మనిషిని ఎలా చేసుకున్నావు అక్క, అసలు మంచి అంటే చెడు అంటాడు, చెడంటే మంచి అంటాడు, ఇన్ని రోజులు అసలు బావతో ఎలా ఏగావక్క అనేసి అనగాని చెప్తారా రా ముందుకి అని చెప్పేసి చెంప పగిలేదాకా కొడుతుందన్నమాట. అమ్మో ఎవరి మధ్యలోకైనా వెళ్ళొచ్చు కానీ ఈ భార్యాభర్తల జోలికి అస్సలు వెళ్ళలేము అని చెప్పేసి ఇంకా అనుకుంటూ గొనుక్కుంటూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అప్పుడే రామరాజు గారి చిన్న కూతురు కూర్చొని చదువుకుంటూ ఉంటుంది. ఇంకా పెద్ద కోడలు ఉంది కదా, పెద్ద కోడలు వచ్చేసేపాటికి బట్టలు ఆరేద్దామని బకెట్లో వేసుకొని బయటికి వెళ్తుందనమాట. ఈలోపే ఈ ప్రేమ వాళ్ళ అన్నయ్య ఇంకా రామరాజు గారి చిన్న కూతురుని లవ్ చేస్తున్నాను అని చెప్పేసి ఈ మధ్య కొత్త నటన స్టార్ట్ చేసేసాడు కదా. వాళ్ళ ఇంట్లో కూర్చొని ఏంటి ఈ అమ్మాయి అసలు బయటికే రాదు, రంగంలోకి దించుదామంటే అస్సలు బయటికే రాదేంటి అని చెప్పేసి చూస్తూ చూస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే మన పెద్ద కోడలు ఉంది కదా, బట్టలు ఆరేద్దామని బయటికి వెళ్తే ఆ అమ్మాయిని పిలుస్తూ ఉంటాడు. పిలిచి ఏంటి అనేసి అనగానే, ఇంగో నాకు తనతో మాట్లాడాలని ఉంది అమూల్యతోటి, ఎలాగైనా సరే అమూల్య బయటకు వచ్చేటట్టు చూడు అనేసి అనగానే ఒక్కసారి పెద్ద కోడలు అనుకుంటూ ఉంటుంది, ఇదేంది ఎరక్కుపోయి ఇరుక్కున్నాను, ఇప్పుడు నేను అమ్మాయితో మాట్లాడి బయటికి పంపిస్తే నా మీద ఎవరికన్నా అనుమానం వచ్చిందనుకో నాకు మామూలుగా ఉండదు, ఏం చెయ్యాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఈలోపే ప్రేమ వాళ్ళ అన్నయ్య నిన్నే నిన్నే పిలుస్తుంది త్వరగా పంపి అని చెప్పేసి అనగానే సరే పంపిస్తాలే అని చెప్పేసి సైగ చేసి ఇంటి లోపలికి వస్తుందన్నమాట. అప్పుడు అమూల్య చక్కగా కూర్చొని చదువుకుంటూ ఉంటుంది కదా. ఏంటి అమూల్య ఏం చేస్తున్నావు అనగానే చదువుకుంటున్నాను వదిన అనగానే, సరే చదివితే చదివావు కానీ నాకు బాగా కడుపులో మంటగా ఉంది, కొట్టు దగ్గరికి వెళ్ళి ఏమైనా కూల్ డ్రింక్ తెచ్చిస్తావా అనగానే, తెచ్చిస్తావు వదిన అని చెప్పేసి పాపం అమూల్య సరేనని చెప్పేసి డబ్బులు ఇవ్వగానే డబ్బులు తీసుకొని కొట్టుకొని బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఈలోపే ప్రేమ ఎదురుగా వస్తుందన్నమాట. ఎక్కడికి వెళ్తున్నావు అమూల్య అనగానే, పెద్దోదినికి కడుపులో మంటగా ఉందంట వదిన, అందుకే కూల్ డ్రింక్ తీసుకొని వద్దామని వెళ్తున్నాను అని చెప్పేసి జవాబు చెప్తుందనమాట. ఇంకా ప్రేమకు డౌట్ వస్తుంది, ఇదేంటి అక్క బాగానే ఉంది కదా, కడుపులో మంట అంటం ఏంటి, అది కాకుండా కూడా అమూల్యని కొట్టుకు పంపించడం ఏంటి అని చెప్పేసి డౌట్ వచ్చి, నువ్వు ఏ కొట్టుకు వెళ్ళొద్దుగా నాతో పాటు రా అనేసి అనేలోపు ఇప్పుడు ఈలోపే శ్రీవల్లి ఉంది కదా, శ్రీవల్లి ఎదురొచ్చి ఏంటి ప్రేమ ఏంటి, నేనే కడుపులో మంటగా ఉంది కూల్ డ్రింక్ తీసుకురా అమూల్య అన్నాను, తీసుకురావటానికి వెళ్ళింది, కూల్ డ్రింక్ తీసుకురమ్మని చెప్పడం కూడా డౌటేనా నీకు నా మీద, ఎందుకు అలా ఉరిమురిని చూస్తున్నావు, చిన్నపిల్ల ఇంట్లో ఖాళీగానే ఉంది కదా కాబట్టి ఇంకా తీసుకొని రమ్మని చెప్పాను, దానికోసం కూడా ఇంత అనుమానమా, వామ్మో ఇలా అయితే అసలు చేయలేము, పెద్దన్న అధికారం లేదు అది ఇది అని చెప్పేసి దొంగ ఏడుపులన్నీ కూడా స్టార్ట్ చేస్తుందన్నమాట. ఆ దొంగ ఏడుపు ఏడుస్తూ ఏడుస్తూ శ్రీవల్లి ఇంటి లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా అప్పుడే అమూల్యతోటి అంటూ ఉంటుంది, నువ్వు ఏ కూల్ డ్రింక్కి వెళ్ళాల్సిన పని లేదు, ఎందుకంటే బయటికి వెళ్ళావనుకో ఎవరో ఒకరు కదిలిస్తారు, మీ అన్నయ్యకి నచ్చదు, ఇంకా వాళ్ళిద్దరికి గొడవ అవుతుంది. మొన్న ఈ మధ్యే కదా మా అన్నయ్యకి మీ అన్నయ్యకి ఎంత గొడవ అయిందో చూసావు కదా, అసలు ఆ గొడవ ఎందుకు అయ్యింది అనేసి అమూల్యని ప్రేమ అడుగుతూ ఉంటే ఇంకో పక్క శ్రీవల్లి ఏమో అయ్యా నా పేరు చెప్పేస్తుందేమో, ఈరోజు ఈ ఇంట్లో నుంచి నన్ను గెంటేస్తారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పేసి ఓకే తల బాదుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే అమూల్య అడుగుతూ, అమూల్యని ప్రేమ అడుగుతూ ఉంటుంది కదా, అవును కానీ ఏంటి అసలు సంగతులు అనగానే, ఏమో తెలియదు వదిన, ఈ మధ్య మీ అన్నయ్య ఉన్నాడు కదా, మీ అన్నయ్య నా వెనకాల పడుతున్నాడా, నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నా మేనత్త కూతురు కదా, నాతో క్లోజ్గా ఉండు, ఇదిగో నీకు గాజులు కొనిస్తాను అనేసి ఆ రోజు తిరణాల్లో నా చేయి పట్టుకుంటేనే అన్నయ్య చూసి మీ అన్నయ్యని కొట్టాడు అనగాని, సరే కానీ అందరము మేము పూజ దగ్గర ఉంటే నువ్వు తిరణాల్లో బయటికి ఎందుకు వచ్చావు అనేసి అనగానే, ఆ గుడి తిరణాలు ఆ సందడంతా చూద్దాం రమ్మని చెప్పేసి శ్రీవల్లి నన్ను తీసుకొని వచ్చింది అనేసి చెప్పగానే ఒక్కసారిగా ప్రేమకి కోపం పెరిగిపోతుందన్నమాట. ఈ శ్రీవల్లక్కకి ఏమి పని లేదా, ఇలాంటి పనులన్నీ చేస్తుంది అసలు అని చెప్పేసి కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఏంటి నేను శ్రీవల్లక్క బయటికి తీసుకొని వచ్చింది అనేసి అనగానే, అవును వదిన, అదిగో ఆ గుడి చూద్దాము, ఊరంతా చూద్దాము, తిరునాళ్ళంతా చూద్దాము రమ్మని చెప్పేసి నన్ను తీసుకొని వచ్చింది. వదిన ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, నేను వదిన కోసం వెతుకుతూ ఉంటే ఈలోపు మీ అన్నయ్య కనపడి గాజులు కొనిస్తాను రమ్మని చెప్పి నా చేయి పట్టుకున్నాడు. అప్పుడు మా అన్నయ్య చూస్తే గొడవ అయింది వదిన అని జరిగిందంతా కూడా చెప్పుకొని వస్తుందన్నమాట. ఇంకో పక్క శ్రీవల్లి మటుకు గోడకి తల బాదుకుంటూ నా పని అయిపోయింది, నా పేరు చెప్పేసింది ఈ అమూల్య, ఇంకా నాకు మూడింది అని చెప్పేసి ఓకే టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా చెప్తూ ఉంటే ధీరజ్ క్యాబ్ డ్రైవర్గా బుక్ అయ్యాడు కదా, ఒక ఫ్యామిలీ వాళ్ళు బుక్ చేసుకుంటారనమాట. అంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అంతా కలిసి అన్నవరం వెళ్తున్నారు. ఇంకా అప్పుడే కారు క్యాబ్ అతను ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి, మేడం బుక్ చేశారు కదా కారు, నేను క్యాబ్ డ్రైవర్ని, కారు వచ్చేసింది మేడం ఇంటి ముందుకి అనగానే, ఆ వస్తున్నాను, మీరు కార్ డ్రైవరా, మీరు అసలు డ్రైవర్ లాగే లేరే అని చెప్పేసి అమ్మాయి అంటూ ఉంటే, న్యూ జాయిన్ మేడం, నేను చదువుకుంటూనే క్యాబ్ డ్రైవర్గా చేస్తున్నాను అనేసి అనగానే ఆ అమ్మాయి ధీరజ్ని పైనుంచి కిందకు ఒక్కసారి లుక్ వేసి, సరే వస్తున్నాను ఉండండి, లగేజ్ తీసుకొని వస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఈ లోపే అమ్మాయి వాళ్ళ నాన్న వస్తాడనమాట బయటికి వచ్చి, బాబు నీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అనగాని, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే క్యాబ్ డ్రైవర్గా ఎవరూ పెట్టుకోరండి అని అనగానే, అదేలే బాబు ఇప్పుడుందా డ్రైవింగ్ లైసెన్స్ చూపిస్తావా అని అడుగుతున్నాను అనగానే జోబీలోంచి గబగబా డ్రైవింగ్ లైసెన్స్ తీసి అతనికి చూపిస్తాడనమాట. అప్పుడు అతను వాళ్ళ కూతురుతో అంటూ ఉంటాడు, ఏంటమ్మా కారులో చాలామంది ఉంటారన్నావు, మరి నువ్వు ఒక్కదాని ఉన్నావు అనగానే, నాన్న కారు ముందు మనమే బుక్ చేశాం కదా, మన ఇంటి దగ్గరికి వచ్చింది, నేను ఎక్కిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ ఎక్కుతారు నాన్న, అర్థం చేసుకో నాన్న, భయపడమాకు, ధైర్యంగా ఉండు, నేను క్షేమంగా వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి వస్తాను అనేసి ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి జాగ్రత్తలు చెప్తూ ఉంటే అప్పుడే ధీరజ్ అంటూ ఉంటాడు, మా నాన్న కూడా అంతే, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే ఎక్కడికైనా బయటికి వెళ్తూ ఉంటే చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు అని చెప్పేసి ధీరజ్ కూడా చెప్తూ ఉంటే అప్పుడే అమ్మాయి వాళ్ళ నాన్న ఆ కారుని ఆ ధీరజ్ని అందరినీ కూడా ఫోటోలు తీస్తూ ఉంటే ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది, ఏంటి నాన్న మరి విడ్డూరంగా ఉన్నావు, ఇలా ఫోటోలు తీస్తే ఎవరన్నా ఏమన్నా అనుకోరా అని చెప్పేసి అంటూ ఉంటే, ఎవరేమన్నా అనుకొని నా కూతురు జాగ్రత్త నేను చూసుకోవాలి కదా అని చెప్పేసి జవాబు చెప్తూ ఉంటే ధీరజు ఆ తండ్రి కూతుర్ల వైపు అలా చూస్తూ ఉంటాడనమాట. మొత్తానికి ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుందరునా సుత్తి లేకుండా శుభ్రంగా చెప్పావు అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా.